నువ్వు చెప్పినట్లు ఆడిస్తున్నావు వాళ్ళని. నెక్స్ట్ దివ్యని నామినేట్ చేసింది రీతు. కెప్టెన్సీ కంటెండర్ రేస్లో సాయికి ఒకరిని తీసే అవకాశం వస్తే ముందు నిన్ను ఎలిమినేట్ చేయాలని అనుకున్నాడు. కానీ నువ్వు అతన్ని మ్యానిపులేట్ చేసి నన్ను ఎలిమినేట్ చేయాలని ట్రై చేశావు. ఇలా నువ్వు గ్యాంగ్ క్రియేట్ చేసుకొని నువ్వు చెప్పింది వాళ్ళు చేయాలి అనుకుంటావు. నీకు అవసరం వచ్చినప్పుడు బాణాల్లా వాళ్ళని వదులుతున్నావు. అలానే గేమ్ విషయానికి వస్తే ఓవర్ స్మార్ట్గా ఉన్నట్లు అనిపించింది అంటూ రీతు తన పాయింట్స్ చెప్పింది. ఇక దీనికి డిఫెండ్ చేసుకుంటూ నేను చెప్పినట్లు చేయడానికి వాళ్ళందరూ చిన్నపిల్లలా, అలా నేను చెప్తే వినేయడానికి అంటూ దివ్య సెటైర్లు వేసింది. ఇలా ఇద్దరి మధ్య కాసేపు హీట్ డిస్కషన్ నడిచింది. కళ్యాణ్ మళ్ళీ సేఫ్ నామినేషన్. గౌరవ్కి ఛాన్స్ రాగా సంజనని నామినేట్ చేశాడు. హౌస్లో ఇప్పటి వరకు మీ పర్ఫార్మెన్స్ ఏం లేదు, ఒక్క టాస్క్ కూడా మీరు గెలవలేదు, ఎమోషనల్ డ్రామా ఎక్కువ ఉంది, అలానే సెల్ఫిష్ అనిపిస్తున్నారు అంటూ గౌరవ్ తన పాయింట్స్ చెప్పాడు. నెక్స్ట్ కళ్యాణ్ మరోసారి సేఫ్ నామినేషన్ చేశాడు. నిఖిల్ మిమ్మల్ని ఫస్ట్ చూడగానే మీరు చాలా టఫ్ కంటెస్టెంట్ అనిపించింది, కానీ మీరు మీ మార్క్ చేరుకోలేకపోతున్నారు, మీలో స్టఫ్ ఉన్నా కూడా బయటికి తీయడం లేదు అంటూ పులిహోర కబుర్లు చెప్పాడు కళ్యాణ్. దీనికి నేను ఇక్కడున్న ఎంతో మంది కంటే స్ట్రాంగ్గా ఆడుతున్నాను, మొన్న ఆడియన్స్ ఓటింగ్లో వచ్చిన లీడర్ బోర్డులో కూడా నేను లాస్ట్లో లేను అంటూ నిఖిల్ కౌంటర్లు వేశాడు.